ఎక్కడి నుంచో వచ్చిన ఓ అపరిచిత కుక్క మీ ఇంటి గడప వద్దకు పదే పదే వస్తుంటే, ఒక్కసారి, రెండుసార్లు, అనేకసార్లు, ఇది సాధారణ విషయం కాదు. ప్రకృతి మీకు ఏదైనా లోతైన సంకేతాన్ని పంపుతోందా? మీ ఇంటి శక్తిలో దాన్ని ఆకర్షించే అంశమేదైనా ఉందా? లేదా మీ పితృదేవతలు, మీ పూర్వీకులు మీతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ రహస్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం మీ జీవిత గమనాన్ని మార్చగలదు. ఇది కేవలం ఒక కుక్క కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖశాంతులు మరియు మీ కర్మల అర్థం కావచ్చు. ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ప్రకృతి సంకేతాలు. మన చుట్టూ ఉన్న జీవితం, ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. సాధారణ మనుషులమైన మనం మన దైనందిన జీవితంలో ఎంతగానో మునిగిపోతాం. ఈ సంకేతాలను అర్థం చేసుకోలేము. మనం తర్కం మరియు విజ్ఞానం ఉన్న ప్రపంచంలో జీవిస్తాం. ఇక్కడ ప్రతి విషయానికి భౌతిక ఆధారం కావాలి. కానీ మన కంటికి కనిపించని మరో ప్రపంచం కూడా ఉంది. అది శక్తి ప్రపంచం, సంకేతాల ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం. మన ప్రాచీన హిందూ ధర్మంలో, మన శాస్త్రాలలో ఈ రహస్యాలు శతాబ్దాల క్రితమే వెల్లడయ్యాయి. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ముఖ్యమైన భాగం మన చుట్టూ ఉన్న జీవులు. ఆవు, కాకి, చీమ మరియు కుక్క. ఇవి కేవలం జంతువులు కావు. ఇవి సందేశవాహకులు. ఇవి ఆ అదృశ్య శక్తి యొక్క దూతలు. ఇవి మనకు సమయానుసారంగా రాబోయే మంచి లేదా చెడుకాలం గురించి హెచ్చరిస్తాయి. ఈరోజు మనం కుక్క గురించి మాట్లాడుతున్నాము. ఇది స్వామి భక్తి గలిగిన రహస్యమయ జీవి. దీని ఆరవ ఇంద్రియం చాలా చురుకైనది. కుక్కకు భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి ముందే ఊహించే సామర్థ్యం ఉంది. ఇది సానుకూల మరియు ప్రతికూల శక్తులను తక్షణమే గుర్తించగలదు. కాబట్టి ఒక కుక్క మీ ఇంటిని తన ఆశ్రయంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే, పదే పదే మీ గడప వద్దకు వస్తే, దాన్ని కేవలం ఒక యాదృచ్ఛికమని భావించి మరిచిపోకండి. ఇది ఒక లోతైన సంకేతం. ఇది ఒక ఆహ్వానం. మీరు ఆగి, ఆలోచించి, అర్థం చేసుకోవాలి. దైవిక మరియు పితృ సంబంధం. మొదటిగా కుక్కకు ఏ దైవశక్తితో సంబంధం ఉన్నదని అర్థం చేసుకోవడం ముఖ్యం. మన ధర్మంలో కుక్కను కాలభైరవుని వాహనంగా పరిగణిస్తారు. కాలభైరవుడు శివుని ఉగ్రస్వరూపం. ఆయన దుష్టశక్తులను సంహరించేవాడు మరియు క్షేత్రపాలకుడు, అంటే రక్షకుడు. ఏ ఇంట్లో అయితే దైవిక రక్షణ తక్కువగా ఉంటుందో లేదా ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందో, అక్కడికి భైరవుని దూతగా కుక్క వస్తుంది.
ఏ ఇంటి ముందు ఒక కుక్క వచ్చి శాంతంగా కూర్చుంటే, ఎవరికీ హాని చేయకపోతే, అది అత్యంత శుభసంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం స్వయంగా కాలభైరవుని కృప ఆ ఇంటిపై ఉంది. ఆ కుక్క ఆ ఇంటిని మరియు అక్కడి ప్రజలను ప్రతికూల శక్తుల నుండి రక్షించడానికి వచ్చింది. అది ఒక కాపలాదారులా ఉంటుంది. మీ ఇంటికి ఒక కుక్క వచ్చి శాంతంగా పడుకుంటే దాన్ని తరిమివెయ్యకండి. దాన్ని జాగ్రత్తగా గమనించండి. అది శాంతంగా ఉందా? అది మిమ్మల్ని చూసి ప్రేమగా తోక ఆడిస్తోందా? అవును అయితే మీ ఇల్లు దైవిక రక్షణలో ఉందని అర్థం. ఇది ఒక ఆశీర్వాదం. కుక్కకు కేవలం దేవతలతోనే కాకుండా పితృదేవతలతో, అంటే మన పూర్వీకుల ఆత్మలతో కూడా సంబంధం ఉంది. మన శాస్త్రాలు చెబుతున్నాయి, మన పూర్వీకులు మనతో ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు లేదా వారు అసంతృప్తిగా ఉన్నప్పుడు వారు ఏదో ఒక జీవి ద్వారా మన వద్దకు రావడానికి ప్రయత్నిస్తారు. శ్రాద్ధం సమయంలో కాకి, ఆవు మరియు కుక్కకు ఆహారం పెట్టడం ఇందుకే. మీ ఇంటికి పదే పదే వచ్చే కుక్క మిమ్మల్ని దీనంగా చూస్తుంటే అది మీ పూర్వీకుల సందేశం కావచ్చు. వారు ఆహారం మరియు నీరు అడుగుతూ ఉండవచ్చు. అలాంటి సమయంలో మీరు అమావాస్య రోజున మీ పూర్వీకుల పేరు మీద ఆహారం తయారుచేసి కుక్కకు పెట్టాలి. ఆ కుక్కను తిట్టకండి. దానికి గౌరవంగా ఆహారం మరియు నీరు ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు వారు మీకు సంపూర్ణ ఆశీర్వాదాలు అందిస్తారు. రంగులు మరియు ప్రవర్తనలు చెప్పే కథ. ప్రతి రంగు కుక్క దాని సొంత సంకేతాన్ని కలిగి ఉంటుంది. నల్ల కుక్క. మీ ఇంటికి ఒక నల్ల కుక్క పదే పదే వస్తుంటే చాలామంది భయపడతారు. నలుపు రంగును శని మరియు రాహువులాంటి గ్రహాలకు ప్రతీకగా భావిస్తారు. ఈ నమ్మకం కొంతవరకు నిజం కూడా. నల్లకుక్క పదే పదే ఇంటికి రావడం మీ ఇంటిపై ఎవరిదో చెడు దృష్టి ఉందది లేదా ఏదో ప్రతికూల శక్తి మీ ఇంటిలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తోందని సూచిస్తుంది. అయితే ఇక్కడ మరో కోణం కూడా ఉంది. తంత్రశాస్త్రంలో నల్లకుక్కను చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. ఇది ప్రతికూల శక్తిని గ్రహించే అద్భుతమైన సామర్థ్యం ఉంది. ఆ నల్లకుక్క మీకు రాబోయే పెద్ద సంక్షోభం నుండి రక్షించడానికి వచ్చి ఉండవచ్చు. అది మీ ఇంటిలోని ప్రతికూలతను తన పైకి తీసుకుంటూ ఉండవచ్చు. శుభమా అశుభమా అని ఎలా తెలుసుకోవాలి? నల్లకుక్క ఇంటికి వచ్చి దూకుడుగా మురిగితే, భయానక శబ్దాలు చేస్తే అది ఖచ్చితంగా అశుభ సంకేతం. మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు హనుమాన్ చాలీసా పఠనాన్ని పెంచాలి. కాని అదే నల్లకుక్క ఇంటికి వచ్చి నిశ్శబ్దంగా ఒక మూలన కూర్చుంటే అది మీ రక్షకుడని గ్రహించండి. దానికి తప్పకుండా ఆహారం పెట్టాలి. ఇది శని మరియు రాహువుల దుష్ప్రభావాలను శాంతపరచడానికి ఒక అద్భుతమైన ఉపాయం.
తెల్ల కుక్క. తెలుపు రంగును పవిత్రత, శాంతి మరియు సానుకూలతకు చిహ్నంగా పరిగణిస్తారు. మీ ఇంటికి పూర్తిగా తెల్లటి కుక్క రావడం అత్యంత శుభ సంకేతం. ఇది మీ జీవితంలో ప్రతికూల దశ ముగిసి సుఖశాంతులు నెలకొలుతాయని సూచిస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. గోధుమ మరియు మిశ్రమ రంగు కుక్క. ఇది జీవితంలో రాబోయే ఎత్తుపల్లాలను సూచిస్తుంది. దీని అర్థం రాబోయే సమయంలో కొన్ని మంచి వార్తలు వస్తాయి మరియు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. శుభమా అశుభమా అని ఎలా తెలుసుకోవాలి? కుక్క ఏడుపు, మురగడం. మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా ఒక కుక్క రాత్రి సమయంలో చాలా కరుణజనకంగా ఏడుస్తున్నా లేదా మురుగుతున్నా అది చాలా తీవ్రమైన మరియు అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. కుక్క ఏడుపు ఆ ఇంటి సభ్యుల్లో ఎవరికైనా రాబోయే భారీ కష్టాన్ని సూచిస్తుంది. ఇది ఏదైనా అవాంఛనీయ సంఘటన లేదా పెద్ద అనర్థానికి ముందు సూచన కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి శరణు వేడుకోవాలి. కుక్క పిల్లలకు జన్మనివ్వడం. దీనికి విరుద్ధంగా ఒక కుక్క మీ ఇంటికి వచ్చి పిల్లలకు జన్మనిస్తే అది సౌభాగ్యానికి అత్యున్నత సంకేతం. దీని అర్థం మీ ఇంటి శక్తి చాలా సానుకూలంగా మరియు పవిత్రంగా ఉంది. ఆ జీవి తన పిల్లలకు జన్మనివ్వడానికి మీ ఇంటిని అత్యంత సురక్షితమైన ప్రదేశంగా ఎంచుకుంది. ఇది మీ ఇంట్లో త్వరలో ధనధాన్య వృద్ధి, సంతాన ప్రాప్తి లేదా ఆగిపోయిన పెద్ద పని పూర్తవడానికి స్పష్టమైన సంకేతం. ఆ తల్లి కుక్క మరియు దాని పిల్లలకు ఆహారం మరియు రక్షణకు సరియైన ఏర్పాట్లు చెయ్యాలి. ఏం చెయ్యాలి? కుక్క ఇంట్లోకి రావడం అశుభ సంకేతాలు ఇస్తున్నప్పుడు ఏం చెయ్యాలి? దాన్ని కొట్టడం లేదా హాని చేయడం సరియైనదా? లేదు, అస్సలు కాదు. హిందూ ధర్మంలో ఏ జీవికి కష్టం కలిగించడం పాపమని భావిస్తారు. కుక్క భైరవుని స్వరూపం. అది ఒక సందేశవాహకుడు. దానికి కష్టం కలిగించడం వల్ల మీరు మరింత పాపానికి గురవుతారు మరియు మీ దురదృష్టాన్ని రెట్టింపు చేసుకుంటారు. సరియైన మార్గం ఏమిటంటే దాని సంకేతాన్ని అర్థం చేసుకుని దానికి పరిహారం చేయడం. మీ ఇంట్లో క్రమంగా పూజలు ప్రారంభించండి. నెయ్యి దీపం వెలిగించండి. హనుమాన్ చాలీసా లేదా దుర్గా సప్తశతి పఠించండి. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అమావాస్య రోజున పూర్వీకుల కోసం ఆహారం తీసి దాన్ని కుక్కకు తినిపించండి. డబ్బు నష్టం జరుగుతుందని మీరు భావిస్తే శుక్రవారం నాడు లక్ష్మీదేవి పూజ చెయ్యండి. సంక్షిప్తంగా చెప్పాలంటే కుక్కను దోషిగా భావించడం కంటే దాని ద్వారా వచ్చిన సందేశాన్ని అర్థం చేసుకుని మీ కర్మలను, మీ ఇంటి శక్తిని మరియు మీ ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. కుక్క ఒక అద్దం. అది మీకు మీ చిత్రాన్ని మాత్రమే చూపిస్తుంది. చిత్రం సరిగ్గా లేకపోతే అద్దాన్ని పగలగొట్టడం వల్ల ప్రయోజనం లేదు. మిమ్మల్ని మీరే సరిదిద్దుకోవాలి. కాబట్టి మీ గడప వద్దకు ఆ రహస్యమైన కుక్క మళ్ళీ వచ్చినప్పుడు దాన్ని చూసి భయపడకండి లేదా కోపగించుకోకండి.
ఒక్క క్షణం ఆగి దాని కళ్లలోకి చూడండి. దాని శాంత లేదా అశాంత ప్రవర్తనను అనుభవించండి. అది మీతో ఏమిటి చెబుతోంది? ఆ సందేశం మీ జీవితంలో మూసుకుపోయిన తలుపును తెరవడానికి కీలకం కావచ్చు, రాబోయే తుఫాను నుండి రక్షించడానికి ఒక సంకేతం కావచ్చు, లేదా అది స్వయంగా సౌభాగ్యం రూపంలో మీ గడప వద్ద నిలిచి ఉండవచ్చు. జీవితం రహస్యాలతో నిండి ఉంది మరియు ఈ రహస్యాలను అర్థం చేసుకున్న వాడే జ్ఞాని. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.